హాయ్ అండి, నేను మీ కవిత చిట్టిబాబు.
హాయ్ అండి, నేను మీ కవిత చిట్టిబాబు. ఈ వీడియోలో నేనైతే కారం ఆనియన్ దోశ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తా అండి.
ఈరోజు ఈ వీడియోలో అయితే నేను కారం ఆనియన్ దోశ ఏ విధంగా చేయాలో చూపిస్తా అండి. ఇందుకోసం ముందుగా కారం చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
ముందుగా కారం చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న టమోటాలు,
కారం చట్నీకి ముందుగా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న.
ఆనియన్స్ని కూడా రెండు కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక ఏడు ఎనిమిది ఎండుమిర్చి, కొద్దిగా వెల్లుల్లి కూడా తీసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పై పెనం పెట్టి ఆయిల్ యాడ్ చేయాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్, ఎండుమిర్చి కొద్దిగా వేగిన తర్వాత టమోటాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్, టమోటా, ఎండుమిర్చి వీటన్నిటిని కూడా ఆయిల్లో వేసి వేయించి మిక్సీ పట్టి తిరగమాత పెట్టుకుంటే కారం చట్నీ పచ్చివాసన అనేది ఉండదండి. ఇలా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా టమోటా అంతా వేగుతూ ఉండగా నేను దోశకు కూడా దోశ పిండిని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మనం దోశ వేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే దోశ పిండి అనేది కలిపి పెట్టుకోవడం వల్ల దోశలు అనేది సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే కారం చట్నీ చల్లార్చి నుంచి మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పెనంలోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకైతే ఉద్దిపప్పు ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఉద్దిపప్పు ఆవాలు వేగిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసి ఈ చట్నీని అయితే తిరగమాత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కావాలంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ చేసి టూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఇలా వేరే బౌల్లోకి అయితే కారం చట్నీని తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దోశ వేయడానికి స్టవ్ పై పెనం అయితే పెట్టేసుకొని స్టవ్ హీట్ అయిన తర్వాత ఇలా గరిటతో దోశ పిండి అయితే వేసుకోవాలి. ఇలా దోశ వేసిన తర్వాత కారం చట్నీ తీసుకొని దోశ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలండి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కట్ చేసిన ఆనియన్స్ని కూడా తీసుకొని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా చుట్టూ అప్లై చేసుకోవాలండి దోశకి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఒక మూత అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ తర్వాత అయితే మూత తీసుకొని గరిటతో దోశనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. కారం ఆనియన్ దోశ అయితే రెడీ అండి. దీన్ని కారం చట్నీతో సర్వ్ చేసుకొని తినాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.